ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన కేసు, ఒక జూనియర్ డాక్టర్ని చంపేసిన కేసు ఒక కొలిక్కి వచ్చింది. అయితే సిబిఐ వాళ్ళు రేపు దానికి సంబంధించిన పూర్తి స్థాయి ఆధారాలను బయట పెడదామనుకున్నారు.
అయితే ఇక్కడ ఒక సంచలనమైన విషయాలు కొన్ని బయటపడుతున్నాయి. మనం ఇన్నాళ్ళు ఏమనుకున్నామంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సందీప్ ఘోష్ మాత్రమే ప్రధాన నిందితుడని అనుకున్నా. కానీ బయటపడ్డ మరొక షాకింగ్ విషయం ఏంటి అంటే టీఎంసీ యూత్ లీడర్కి సంబంధించిన కొంతమంది, అలాగే ఒక రాజకీయ నాయకుడు కొడుకు ఒకడు బయటపడ్డాడు. అంతేకాకుండా దీని వెనకాల ప్రభుత్వానికి సంబంధించిన ఒక ప్రధానమైన నాయకుడు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అయితే మెడికల్ ఆసుపత్రి, అందులోనూ ఆర్జీకర్ అంటే దాదాపుగా 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రభుత్వ హాస్పిటల్లో ఇంత భారీ ఎత్తున, అంటే మార్చురీలో శృంగారం కానివ్వండి, శవాలలో అవయవాలు మాయమవనివ్వడం కానివ్వండి, అది తెలిసిన వాళ్ళని దారుణంగా పైకి పంపించడం కానివ్వండి, వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకుంటే ఒక సందీప్ ఘోషో లేదా సంజయ్ రాయో ఊరు పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ చేయలేరు ఫ్రెండ్స్. దీని వెనకాల ఖచ్చితంగా బడాబాబులు ఉన్నట్టే. అయితే దానికి సంబంధించి అంటే ప్రస్తుతం రూలింగ్ ప్రభుత్వం వాళ్ళే దీనికి సంబంధించి ఉన్నారా, అసలు వాళ్ళు ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, ఈ అమ్మాయిని మాత్రమే వాళ్ళు ఎందుకు ఫోకస్ చేశారనే విషయాల మీద సిబిఐ వాళ్ళు ఇప్పుడే ఛార్జ్ షీట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇక తలాకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో అతను మొత్తం ఎఫ్ఐఆర్ కానీ, డిఎన్ఏ రిపోర్ట్లు కానీ, దానికి బాధితురాలికి సంబంధించిన ప్రతి ఒక్క ఆధారం, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ అభిజిత్ మోండాల్ పూర్తిగా తారుమారు చేసేశాడు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున మళ్ళీ ఆందోళన చేపట్టారు కోల్కతాకు సంబంధించిన హాస్పిటల్ వాళ్ళు. ఇక ఆ బడా బాబుల్ని కూడా సిబిఐ వాళ్ళు బయట పెట్టకపోతున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు చాలా గట్టి సరైన ఆధారాల కోసం ఎదురు చూశారు. ఎప్పుడైతే ఆధారాలు దొరికాయో ఆ ఆధారాల్లో బాధితురాలకు సంబంధించి కానీ, జరుగుతున్న నేరాలకు సంబంధించి కానీ పూర్తి స్థాయి లింకప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సుప్రీంకోర్టు ముందు వాళ్ళని బయటికి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. సెమినార్ హాల్లో అడుగు అడుగు వెతికిన తర్వాత ప్రతి ఒక్క చిన్నది కూడా వాళ్ళకి ఆధారంగా దొరికింది. సిబిఐ వాళ్ళైతే ఈ కేసుని వదలలేదు ఫ్రెండ్స్. వాళ్ళు చాలా గట్టిగా పట్టుకున్నారు. వాళ్ళ మీద ఎన్నో రకాలుగా ఒత్తిళ్లు వస్తున్నప్పటికీ కూడా ఈ కేసుని వాళ్ళు ఒక ఛాలెంజ్ లా తీసుకున్నారు. వాళ్ళు మాత్రమే కాదు, సుప్రీంకోర్టు కూడా ఈ కేసుని విడిచిపెట్టేదే లేదంటున్నారు. మరొక వైపు పెద్ద ఎత్తున జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపడుతున్నారు. ఇక న్యాయం జరిగి తీరాల్సిందే అంటున్నారు.